శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ వారాహి అమ్మ దయతో అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరి కోసం మరొక చక్కని మంత్రంతో అయితే మీ ముందుకు వచ్చాను. అప్పుల బాధలు అనేటువంటివి తొలగిపోవటానికైతే అద్భుతమైన మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. అయితే మంత్రంతో పాటుగా మనం ఇంట్లో చేసుకోవలసినటువంటి చిన్న చిన్న రెమెడీస్ లాంటివి కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా జీవితంలో ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అన్నిటినీ తట్టుకున్నా కూడా ఒక్కొక్కసారి ధనం అనేది లేకపోతే చెప్పలేని బాధ, చెప్పలేని ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. అయితే చాలామందికి మేము రోజు కష్టపడుతున్నాము, ఎంతో సంపాదిస్తూ ఉన్నాము, అయినా కూడా మాకు ధనం అనేది నిలబడట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మేమేం చేయాలి, మేము సంపాదించిన ధనాన్ని ఎలా నిలబెట్టుకోవాలి అనేది తెలుసుకుందామన్నమాట. ముందుగా అయితే ఎప్పుడైనా సరే మనం సంపాదించిన ధనం అనేది ఇంట్లో ఉత్తరం దిక్కున పెట్టుకోవటం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. చాలామందికి తెలిసిన విషయం ఏమిటంటే బీరువా బరువుగా ఉంటుంది, లేదు ఎక్కువ ఎత్తుగా ఉంటుంది, నైరుతి మూల పెట్టుకోవాలి అని చెప్తూ ఉంటారు. కానీ ధనాన్ని ఎప్పుడూ కూడా అండి ఉత్తర దిశలో పెట్టుకోవాలి. ఎందుకంటే కుబేరుని యొక్క స్థలం వచ్చేసి, కుబేర స్థానం వచ్చేసి ఉత్తరం దిక్కనిమాట. అంటే మనకి పడమర ఉత్తరం కార్నర్ ముక్కలో, అంటే కార్నర్లో ఏదైనా బీరువా కాకపోయినా ఏదైనా ఒక బాక్స్ లాంటిది పెట్టుకొని దానిలో ధనాన్ని నిల్వ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మన ఇంట్లో ధనానికి కొరత లేకుండా ఉంటుందన్నమాట. ఫస్ట్గా ఈ యొక్క చిన్న రెమెడీ అయితే ఫాలో అవ్వండి. ధనాన్ని ఎప్పుడూ కూడా ఉత్తరం దిశలో పెట్టుకోవటం వలన ధనం అనేది నిలువ ఉంటుందన్నమాట. రెండవది వచ్చేసి ఎంత సంపాదించినా అసలు వెంటనే ఖర్చు అయిపోతుంది అని బాధపడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా లక్ష్మీదేవిని మనం ఎంతో చక్కగా గౌరవంగా చూసుకోవాలండి. డబ్బులు అనేది లెక్క లేకుండా ఎట్లా పడితే అలా పెట్టడం, మనం తినే మంచాల మీద, అంటే భోజనం చేస్తూ ఉంటాం, పడుకుంటూ ఉంటాం, అలాంటి మంచాల మీద కూడా ధనం అనేది పెట్టకూడదట. ఎందుకంటే మనం నాన్ వెజ్ తింటూ ఉంటాం, రకరకాల పనులు అనేది మంచాల మీద చేస్తూ ఉంటారు కాబట్టి చిన్నపిల్లలు ఉన్న వాష్రూమ్కి అట్లా. కాబట్టి ముందు ధనాన్ని అగౌరవపరచకుండా ఎవరైతే లక్ష్మీదేవిని గౌరవిస్తారో వారి దగ్గరే లక్ష్మీదేవి నిలువ ఉంటుందట.
మరొక చిన్న రెమెడీ వచ్చేసి మన ఇంట్లో ఉండేటువంటి చెడు శక్తి వలన కావచ్చు, చెడు పీడల వలన కావచ్చు, ఏదైనా దోషం వలన కావచ్చండి. ఎంత సంపాదించినా కూడా నిలబడకుండా నీళ్లలాగా ఖర్చు అయిపోతుంది అట. అలాంటప్పుడు ఏం చేయాలంటే కనుక ఏదైనా సరే మీరు రాత్రి పడుకోబోయే ముందు ఎక్కువగా ఆదివారం రోజులను కానీ లేదా మంగళవారం రోజున కానీ మన ఇంట్లో ఉన్నటువంటి దృష్టి అనేది తొలగిపోవటానికి రాళ్ల ఉప్పు అనేది ఉంటుంది కదండి, దొడ్డు ఉప్పు అందరికీ తెలిసిందే. దానిని తీసుకొని ఒక బౌల్ నిండా వేయండి. మూడు సార్లు మూడు పిడికిళ్ళుగా ఒక బౌల్లో వేసుకోండి, గాజు గిన్నెలో. దీనికి ప్లాస్టిక్ స్టీల్ గిన్నెలు అయితే వాడవద్దండి, ఉంటే మట్టి ప్రమిద వాడండి, లేని వాళ్ళు గాజు బౌల్ని అయితే వాడండి. ఆ గాజు బౌల్ని మీ ఇంట్లో అన్ని గదులు తిరిగి రండి. ఒక్కసారి ఎడమ చేతితో పట్టుకొని హాలు, కిచెను, బెడ్రూమ్ మొత్తం అన్ని గదులు తిరిగి వచ్చిన తర్వాత హాల్లో ఏదైనా ఒక ప్లేసులో ఎవరు చూడని, ఎవరు కదిలించని ప్రదేశంలో పెట్టండి. రాత్రి పడుకోబోయే ముందు ఈ పరిహారాన్ని చేసి మరుసటి రోజు ఉదయాన్నే తీసుకువెళ్ళి సింకులో కానీ బయట పారే నీళ్ళల్లో కానీ ఎక్కడైనా పడవేయండి. ఎవరు తొక్కకుండా ఉండే ప్రదేశంలో పడవేయటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఇంట్లో దుష్టశక్తులు పోయినాయమ్మా, కానీ మా ఒంట్లో ఉన్నా లేదా మా మాకు తెలియకుండా మా శరీరంలో ఉన్నా కూడా ఇలా జరుగుతుందేమో అనే సందేహం అయితే రావచ్చండి. దానికోసం ఏం చేస్తారు అంటే అదే రాళ్ల ఉప్పుని ఒక గాజు గ్లాసు నిండా నీళ్లు తీసుకోండి. తీసుకున్న తర్వాత దానిలో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు అనేది వేయండి. వేసిన తరువాత మీకు ఏడు సార్లు సవ్య దిశలోను ఏడు సార్లు అపసవ్య దిశలో అంటే యాంటీ క్లాక్ వైజ్గా ఏడు సార్లు తిప్పిన తరువాత మీరు పడుకునేటప్పుడు మంచం కిందగా పెట్టుకోండి. ఈ పరిహారాన్ని కూడా మీరు పనులన్నీ అయిపోయాయి, ఇంకా నిద్రకి ఉపక్రమిస్తున్నాము అనుకున్నప్పుడు చేయండి. అలా మంచం కింద పెట్టుకుని పడుకున్నట్లయితే మీ ఒంట్లో ఉండేటువంటి నెగిటివిటీని, చెడు శక్తిని కూడా మొత్తం ఆ గాజు గ్లాసులోని వాటరు, సాల్ట్ అనేది తీసుకుంటుందన్నమాట. అయితే ఇలాంటి పరిహారాలకి ఎప్పుడూ కూడానండి ఖచ్చితంగా రాళ్ల ఉప్పు, దొడ్డు ఉప్పును మాత్రమే ఉపయోగించాలి. మనకి రాళ్ల ఉప్పుతోనే పరిహారం అనేది చేయబడుతుంది. ఇది ఒక్క విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అలాగే మరి అన్నీ చేస్తున్నాము, లక్ష్మీదేవి మన ఇంట్లో నిలబడాలి. లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి పనులు ఏమిటి, మనం చేయవలసిన పరిహారాలు ఏమిటి అంటే కనుక ఖచ్చితంగా లక్ష్మీదేవికి లక్ష్మీ గవ్వలు అనేటువంటివి ప్రీతికరమనమాట. అలాగే గురిగింజ గింజలు ఉంటాయండి, కావాలంటే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. ఆ గురువింజ గింజలు అనేవి కూడా ఆ తల్లికి ఎంతో ప్రీతికరమట. కాబట్టి ఆ రెండు వస్తువులని మీరు పూజ చేసేటప్పుడు పూజా మందిరంలో పెట్టుకోండి. మంగళవారమైనా శుక్రవారమైనా ఎప్పుడైనా సరే ప్రతిరోజు చేయగలిగిన వాళ్ళు ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో చేయడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడూ కూడా మనం చేసేటువంటి పూజాది కార్యక్రమాలు అనేవి తెల్లవారక ముందు బ్రహ్మ ముహూర్తంలో చేయటం వలన వందకి వంద శాతం ఫలితం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఆ విధంగా బ్రహ్మముహూర్తంలో పూజ అనేది చేసుకోండి. మీరు పూజ చేసిన తరువాత ఆ లక్ష్మీ గవ్వలని గురువింజ గింజలని మీరు డబ్బు ఎక్కడైతే స్టోర్ చేసుకుంటారో, డబ్బుని ఎక్కడైతే దాచిపెడుతూ ఉంటారో ఆ ప్రదేశంలో ఈ రెండిటిని పెట్టుకోండి. అప్పుడు లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుందట. ఆ మంగళకరమైనటువంటి శుభకరమైనటువంటి వస్తువులతోనే లక్ష్మీదేవి నిలువ ఉంటుందట. కాబట్టి ఈ రెండిటినీ కూడా మీరు డబ్బు నిలువ ఉంచే దగ్గర ఉంచుకోవలసి ఉంటుంది. ఆడవారు ఎప్పుడు కూడానండి ఉదయాన్నే నిద్రలేవగానే స్నానం చేయకుండా వంటగదిలో కానీ బియ్యపు రమ్ముల్లో కానీ వేటిల్లో కూడా చేతులు పెట్టకుండా ఉండటం చాలా మంచిది. అప్పుడే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. పాచిమొహంతో చేసేటప్పుడు కొన్ని కొన్నిసార్లు పెద్దవాళ్ళు చెప్పిన మాట ప్రకారం అయితే కనుక లక్ష్మీదేవి రాదటండి. జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుంటుందని మనకి వెనకటి నుంచే శాస్త్రంలో ఉందన్నమాట. కాబట్టి ముందుగా శుభ్రంగా ఉన్నప్పుడు పనులు కార్యక్రమాలు అనేది మొదలు పెట్టుకోవాలి. ఇప్పుడైతే మంత్రం ఏమిటి అనేది తెలియజేస్తున్నానండి. ఇదంతా వినగలిగిన వాళ్ళకి మంచే జరుగుతుంది. ఎందుకంటే మనం చేసే పని ఎలా మొదలుపెట్టి ఎలా చేయాలి అనేది పూర్తి అవగాహన ఎప్పుడు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉండాలండి. ఏదో వాళ్ళు ఇచ్చేశారు మనం చేశాము అని అనుకోకుండా చక్కగా దాన్ని అర్థం చేసుకొని చేయగలిగితే అప్పుడే మన మైండ్కి అనేది వస్తుందన్నమాట. ఈరోజు మంత్రం మీకు స్క్రీన్ పైన ఇస్తాను. అలాగే అప్పులు అనేవి తొలగిపోవాలి, మా జీవితంలో అప్పుల బాధలు అనేవి లేకుండా సుఖ సంతోషాలతో గడపాలి, మేము ఆనందంగా ఉండాలి అని మనసులో వారాహి అమ్మని తలుచుకుంటూ ఇప్పుడు స్క్రీన్ పైన ఇచ్చే మంత్రాన్ని చదవగలిగిన వాళ్ళు నూట ఎనిమిది సార్లు జపించండి. అన్నిసార్లు కష్టంగా ఉంది అనుకున్న వారు ఇరవై ఒక్కసార్లైనా జపించటానికి ప్రయత్నం చేయండి. మీకున్నటువంటి అప్పుల బాధలన్నింటినీ కూడా ఆ తల్లి తీసివేస్తుంది. అయితే దానికి మనం ఎప్పుడు జపించాలి, ఏ సమయంలో జపించాలి, నియమాలు ఏమిటి అనేది మంత్రం చదివిన తర్వాత వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. ముందుగా అయితే మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పులు అనేది పోకుండా చూచి నెమ్మదిగా చదవటానికి ప్రయత్నం చేయండి. శ్రీ పంచమి సర్వసిద్ధి మాతా మమ గృహమే ధనం సమృద్ధిం దేహి దేహి నమః.
అమ్మవారి యొక్క సర్వసిద్ధి ఆ పంచమి అంటే మనం పంచమి తిథి రోజున అనేటువంటి రోజున మంత్రాన్ని జపించటం చాలా శ్రేయస్కరం అన్నమాట. మన గృహంలో ధనం సమృద్ధిగా ఉంచమని అమ్మవారిని మనం అడుగుతూ ఉన్నట్లు ఈ యొక్క మంత్రం యొక్క సందేశం. కాబట్టి ఎవ్వరూ కూడా అండి తప్పులు పోకుండా మంత్రాన్ని జపించండి. మన గృహంలో మన ఇంటిలో ఎప్పుడూ కూడా సమృద్ధిగా ధనం ఉండేలాగా అప్పుల బాధలనేవి తొలగిపోవాలని వారాహి అమ్మని వేడుకోండి. వారాహి అమ్మవారి యొక్క మంత్రం అనేది ఎప్పుడూ కూడా ఉదయం పూటైతేను బ్రహ్మముహూర్తంలో లేదా రాత్రి పూటైతేనేమో పది గంటల తర్వాత జపించటానికి ప్రయత్నం చేయండి. ఎందుకు రాత్రిపూట అని చెప్పుకుంటున్నామంటే అమ్మవారి యొక్క పూజాది కార్యక్రమాలు, అమ్మవారి యొక్క విశేషమైనటువంటి అమ్మవారి ఈ మంత్రాలు అనేటువంటివి మనం ఎప్పుడూ రాత్రివేళ జపించటం వలన ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే వారాహి అమ్మవారికి ఎప్పుడు కూడా రాత్రివేళలే పూజలు చేస్తూ ఉంటారు. అమ్మవారు రాత్రివేళలే విహరిస్తూ ఉంటారనమాట. మనకి కాశీలో అయితే ఎక్కువగా అమ్మవారు రాత్రివేళనే అమ్మవారి దర్శనం జరుగుతుంది. అంటే కాశీ వెళ్ళినప్పుడు అమ్మవారిని చూడాలి అనుకుంటే రాత్రివేళలే మనకి దర్శనం కుదురుతుందట. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు రాత్రివేళ జపించడానికి ప్రయత్నం చేయండి. దీనికి నియమాలు అంటే మనం పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ ఈ మంత్రాలు అనేది జపించకూడదు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అలాగే మీరేం చేస్తారంటే మంత్రాన్ని చదవాలి అనుకున్నప్పుడు ముందుగా మీకున్నటువంటి అప్పుల బాధలు తొలగిపోవాలి, సమస్యలు అనేవి తీరిపోవాలి, మళ్ళీ మళ్ళీ ఇలా ఇబ్బందులు కలగకూడదు అని ఒక సంకల్పం అయితే గట్టిగా చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత అమ్మవారిని ప్రార్థించండి. తరువాత ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు అయితే ఖచ్చితంగా జపించండి. మీకు కుదిరిన వారు తొమ్మిది రోజులైనా పదకొండు రోజులైనా ఇరవై ఒక్క రోజులైనా కంటిన్యూస్గా జపించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఈ యొక్క సమస్యలు అనేవి తీరిపోతాయి. కావాలంటే మీరు చూడండి, వారాహి అమ్మవారిని ఒక్కసారి వేడుకున్న తరువాత ఉద్యోగమైన సంతానమైన ఏదైనా కలిగి తీరుతుంది. దీనిలో ఎలాంటి నిస్సందేహము లేదనమాట. ఇప్పుడైతే మీ అందరికీ కూడా వీడియో అర్థమైందనే అనుకుంటున్నానండి. అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్మిన వారికి అమ్మ సంకల్పం, అమ్మ యొక్క దర్శనం అనేది కలుగుతుంది. కాబట్టి చదివాము అన్నట్లు కాకుండా నీవే మాకు దిక్కు తల్లి అని వేడుకోండి. మీకున్న అప్పుల బాధలు మొత్తం తొలగిపోతాయి.